జై శ్రీరామ్. శ్రీరామ కథ 31వ భాగం. మూలం వాల్మీకి మహర్షి. సంకలనం మఖ. రాముడు, సీతమ్మ, లక్ష్మణుడు రాచవీధులలో నడుచుకుంటూ దశరథ మహారాజు ఉన్నటువంటి కైకేయి మందిరానికి పయనమయ్యారు. వారు అలా వెళ్తుంటే చూస్తున్నటువంటి ప్రజలందరూ కన్నీరు పెట్టారు. ఎక్కడ హంసతూలిక పాన్పుల మీద ఉండవలసిన జనకుడి కూతురు, దశరథుడి పెద్ద కోడలు, రాముడి ఇల్లాలు అయినటువంటి సీతమ్మ నేడు ఇలా రాచవీధుల్లో పాదచారిగా నలుగురు చూస్తుండగా రాముడు వెనకాల నడుచుకుంటూ వెళ్తుంది. కాలం అంటే ఇదే కదా. నిన్న రాత్రి పట్టాభిషేకం అనుకున్న రాముడికి నేడు అరణ్యవాసం చేయవలసిన స్థితి ఏర్పరిచింది. అందరూ విశేషమైన గౌరవాభిమానాలతో చూడటానికి వచ్చారు. అలా వారు దశరథ మహారాజు ఉన్నటువంటి ప్రాసాదానికి చేరుకున్నారు. రాముడు సీత లక్ష్మణ సహితంగా వచ్చాడని మా తండ్రి గారికి నివేదించండి. నేను నా ప్రాసాదంలోని సమస్త వస్తువులని దానం చేసి వచ్చాను. ఒకసారి వారి దర్శనం చేసుకుని నేను బయలుదేరి వెళ్ళిపోదామని అనుకుంటున్నాను అని అక్కడ ఉన్నటువంటి సుమంత్రుడితో రాముడు చెప్పాడు. రాముడు చెప్పిన మాటలు విని సుమంత్రుడు దశరథుడికి చెప్పగా దశరథుడు ఇలా అన్నాడు. సుమంత్ర, రాముడిని దర్శనానికి లోపలికి పంపకు. రాముడి కంటే ముందు నా భార్యలందరినీ తీసుకుని కౌసల్యని ఇక్కడికి రమ్మను అని దశరథుడు అన్నాడు. అప్పుడు కౌసల్య, సుమిత్ర మరియు ఇతర భార్యలతో కలిసి ఆ ప్రాసాదంలోకి వచ్చాక సుమంత్రుడిని పిలిచి రాముణ్ణి లోపలికి తీసుకురమ్మన్నాడు దశరథుడు. లోపలికి వస్తున్న రామలక్ష్మణుల్ని చూసిన దశరథుడు పరిగెత్తుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళపోయి మధ్యలోనే నేల మీద కళ్ళు తిరిగి పడిపోయాడు. తర్వాత ఆయన తేరుకున్నాక రాముడిలా అన్నాడు. తండ్రి, మీరు కోరినట్టు 14 సంవత్సరాలు అరణ్యవాసం చేయడానికి దండకారణ్యానికి బయలుదేరుతున్నాను. నాతో పాటుగా నన్ను అనుగమించి ఉండటానికి సీత కూడా బయలుదేరింది. నన్ను విడిచి ఉండలేక లక్ష్మణుడు కూడా నాతో వస్తున్నాడు. అందుకని మేము ముగ్గురము అరణ్యానికి బయలుదేరుతున్నాము. మీరు ఈ పృథ్వీకి ప్రభువులు, మాకు తండ్రి. అందుకని మాకు అనుమతిని కటాక్షించి దండకారణ్యానికి వెళ్ళడానికి అనుగ్రహించండి అని దశరథుడి పాదాలు పట్టుకున్నాడు. దశరథుడు రాముణ్ణి పైకి లేపి, నన్ను కైక వంచింది, నిగ్రహించి ఆ రెండు వరాలు ఇవ్వకపోతే వీలు లేదు అని సత్యమనే పాసంతో నన్ను కట్టేసింది. కాబట్టే నేను ఇప్పుడు ఏమీ చేయలేని స్థితిలో ఉన్నాను. అందుకని నువ్వు నన్ను ఖైదు చేసి ఈ రాజ్యాన్ని తీసుకో. అలాగైనా నిన్ను రోజు చూసుకోవచ్చు. నిన్ను చూడకుండా నేను ఉండలేను రామా అని అన్నాడు. మీరు ఇలాంటి మాటలు మాట్లాడకూడదు, నేను వినకూడదు.
కావున నన్ను ఆశీర్వదించండి, నేను అరణ్యాలకి వెళ్తాను అని రాముడు అన్నాడు. అప్పుడు దశరథుడు, సరే రామ, నువ్వు అలాగే వెళ్ళిపో, కానీ ఈ ఒక్క రాత్రి ఇక్కడే ఉండు. నీకు కావలసిన కోరుకున్న భోగాలన్నింటినీ అనుభవించు. నేను కౌసల్యతో ఈ రాత్రంతా నిన్ను చూస్తూనే గడుపుతాను అన్నాడు. అప్పుడు రాముడు, ఇవాళ రాత్రి నన్ను భోగములను అనుభవించమంటున్నారు, కానీ 14 సంవత్సరాలు నేను అరణ్యవాసం చేయాలి కదా, అప్పుడు నాకు వీటిని ఎవరిస్తారు? 14 సంవత్సరాల అరణ్యవాసం ముందుండగా ఒక్క రాత్రి భోగాలు ఎందుకు? మీరు కైకమ్మకి ఏ మాట ఇచ్చారో ఆ మాట మీదే నిలబడి తొందరగా భరతుడికి పట్టాభిషేకం చేయండి. నేను సంపాదించిన పుణ్యం ఏదన్నా ఉంటే దాని మీద ఒట్టు పెట్టి చెప్తున్నాను. నేను ఆక్రోశంతో వెళ్ళడం లేదు. మీరు ఇచ్చిన మాట నిలబెట్టడం కోసం అవసరమైతే రాజ్యాన్ని, సీతని, సుఖాన్ని, స్వర్గాన్ని కూడా వదిలేస్తాను. నేను ఎవరికైతే పుట్టానో ఆ తండ్రి సత్యము నందు నిలబడాలి. ఆ తండ్రి సత్యమునందు నిలబడటంలో నా ప్రవర్తన వల్ల ఇబ్బంది పడకూడదు.
ఈ మాటలు విన్న దశరథుడు కైకేయి వంక చాలా అసహ్యంగా చూసి, చూడు నీ వల్ల నాకు ఈనాడు ఎటువంటి పరిస్థితి వచ్చిందో అన్నట్టు చూశాడు. కానీ కైకేయి మాత్రం నువ్వు వాళ్ళని ఇక్కడి నుంచి తొందరగా పంపించేయి అన్నట్టు సైగ చేసింది. ఇది గమనించిన సుమంత్రుడు ఆగ్రహంతో, చీ దుష్టురాల, మహాపాపి, పర్వతములను ఎలా కదపలేమో అటువంటి ధీరుడు మహారాజు, సముద్రుడు ఏ విధంగా క్షోభింపబడదో అటువంటి గాంభీర్యం కలవాడు మహారాజు. అటువంటి మహారాజు నిన్న రాత్రి నుండి ఏడుస్తూనే ఉన్నాడు, నిన్ను బతిమలాడుతున్నాడు. ఇన్ని చేసినా నీ మనసు కరగలేదు. నిన్ను చూస్తుంటే నాకు ఒక విషయం గుర్తుకు వస్తుంది. అదేమిటంటే ఆడపిల్ల 90% తల్లిని పోలి ఉంటుంది. మరి నీకు నీ తల్లి పోలిక రాక ఇంకెవరి పోలిక వస్తుంది? నీ తల్లి గురించి నాకు తెలుసు. నీ తండ్రి గారైన గారికి సర్వప్రాణులు మనసులోని విషయాలని వాటి భాషని అర్థం చేసుకునే విద్య తెలుసు. కైకేయి మహారాజు ఒకసారి మీ తల్లితో కలిసి పడుకుని ఉండగా ఆ తల్పం పక్కన నుంచి ఒక చీమ వెళ్ళిపోతోంది. దాని పేరు జృంభ. ఆ చీమ వెళ్ళిపోతూ తన పక్కన ఉన్న మరో చీమతో ఏదో చెప్పింది. కైకేయి మహారాజుకి అన్ని ప్రాణుల భాష అర్థమవుతుంది కనుక ఆ చీమ మాటలు విన్న కైకేయి మహారాజు పక్కున నవ్వాడు. అప్పుడు నీ తల్లి ఎందుకు నవ్వావు అని రాజుని అడిగింది. ఆ చీమల మాటలు వింటే నాకు నవ్వు వచ్చింది, అందుకే నవ్వానన్నాడు. కాదు, ఆ చీమ నా మీద ఏదో పరిహాసం ఆడింది, అందుకే నువ్వు నవ్వావు. అసలు ఆ చీమ ఏముందో చెప్పు అని అడిగింది. నాకు ఈ విద్య నేర్పిన మహానుభావుడు ఒక నియమం పెట్టాడు. దాని ప్రకారం నేను నాకు అర్థమైన విషయాలన్నీ బయట పెడితే
నా తల 1000 ముక్కలు అవుతుంది, అందుకని నేను నీకు చెప్పలేను అన్నాడు. అప్పుడు ఆవిడే, నీ తల 1000 ముక్కలైతే నాకు వచ్చిన నష్టం ఏమిటి? నువ్వు ఎందుకు పరిహాసంగా నవ్వావో నాకు చెప్పాల్సిందే అని మంకుపట్టు పట్టింది. అప్పుడు ఆ కైకేయరాజు తనకు ఆ విద్య నేర్పిన మహానుభావుడి దగ్గరికి వెళ్ళి జరిగింది చెప్పాడు. నిజం చెప్పినా తల పోగొట్టుకోనా, చెప్పకుండా నా తల కాపాడుకోనా అని అడిగాడు. నీ తల 1000 ముక్కలు అవుతుందన్న విషయం తెలిసి కూడా చెప్పమంది అంటే ఆవిడ ఎంత గొప్పదో నాకు అర్థమవుతోంది. ఆమె మళ్ళీ పట్టుపడితే నువ్వు ఆమెను వదిలే అన్నాడు. అంత మంకు పట్టు పట్టిన స్త్రీ నీ తల్లి, అందుకని నీకు ఆవిడ పోలికొచ్చింది అని అన్నాడు. అప్పుడు దశరథుడు, ఆ కైకేయికి ఎన్ని చెప్పినా ప్రయోజనం ఉండదు సుమంత్ర. మీరు కొన్ని వందల రథాలను, చతురంగ బలాలను, ఏనుగుల్ని, గాయకుల్ని, నాట్య బృందాలని సిద్ధం చేయండి. రాముడు ఎక్కడ విడిది చేస్తే అక్కడ మధురాన్నాన్ని వండగలిగే వంటకాళ్ళని సిద్ధం చేయండి. 14 సంవత్సరాలు రాముడు హాయిగా గడిపి రావడానికి కావలసిన ధనరాశుల్ని పంపండి, పట్టుచీరలు పంపండి, రాత్రి రాముడు విడిది చేయడానికి డేరాలు పంపండి, ఆయనని రక్షించడానికి సైన్యాన్ని పంపండి. ఇవన్నీ రాముడు 14 సంవత్సరాలు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళాలి అని శాసనం చేస్తున్నాను అన్నాడు. ఆ మాటలు విన్న కైకేయి ఇలా అన్నింది, పూర్వం నీ వంశంలోనే సగర చక్రవర్తి అసమంజసుని కట్టుబట్టలతో అడవులకి పంపించాడు. నువ్వేమో ఇవాళ రాముడి వెనకాల చతురంగ బలాలని పంపిస్తున్నావు. నువ్వు సారమంతా తీసుకెళ్ళి రాముడి వెనకాల పంపిస్తున్నావు, మిగిలిన ఆ పిప్పిని భరతుడికి ఇస్తున్నావు. అలా అయితే మాకు ఆ రాజ్యము అవసరం లేదు అని అన్నది. అక్కడే ఉన్న సిద్ధార్థుడు అనే మంత్రి అసమంజనుడు పిల్లలని సరయూ నదిలో తోసేసి వాళ్ళు మరణిస్తే వేడుక చేసుకునేవాడు. అప్పుడు ప్రజలందరూ ఈ విషయాన్ని సగరుడికి చెప్పగా తన కుమారుడు తప్పు చేస్తున్నాడని అరణ్యాలకి పంపించాడు. రాముడికి అసమంజనుడికి పోలిక, రాముడి ప్రవర్తనలో ఒక్క దోషం నువ్వు నాకు చెప్పు, అలా చెప్పగలిగితే నువ్వు కాదు మేమే రాముడిని అరణ్యాలకి పంపించేస్తాం అని చెప్పాడు. కైకేయి ఏమీ మాట్లాడలేకపోయింది. అప్పుడు దశరథుడు, ఈ కైకేయి రాముడిలో దోషం ఎంచగలదా? కైకా, నువ్వు నన్ను వరం అడిగినప్పుడు రాముడిని అరణ్యాలకు వెళ్ళాలని అన్నావు, కానీ రాముడు వెనకాల ఎవరూ వెళ్ళకూడదు అని అడగలేదు. నేను నీకు అలా వరమూ ఇవ్వలేదు, అందుకని నువ్వు నాకు ఎదురు చెప్పకూడదు అని అన్నాడు. కాబట్టి నేను శాసించినట్టు చతురంగ బలాలు రాముడి వెనకాలే వెళ్తాయి అన్నాడు. ఈ మాటలు విన్న రాముడు, నేను తపస్వినై జీవించటానికి అరణ్యాలకి వెళ్తుంటే నా వెనకాల చతురంగ బలాలు, రథాలు, ఏనుగులు ఎందుకు? నాకు ఇవేమీ వద్దు. నాకు నారచీరలు పట్టుకొచ్చి ఇవ్వండి, వాటిని కట్టుకుని నేను వెళ్ళిపోతాను అన్నాడు. ఈ మాటలు వినగానే కైకేయి చాలా సంతోషంతో గబగబా లోపలికి వెళ్ళి 3 జతల నారచీరలు పట్టుకుని వచ్చి రాముడికి ఇచ్చింది. అప్పుడు రాముడు లక్ష్మణుడు ఇద్దరూ లోపలికి వెళ్ళి మునులు ఎలా కట్టుకుంటారో అలా ఆ నారచీరల్ని కట్టుకుని వచ్చారు. అప్పుడు కైకేయి పక్కనే పట్టుచీర కట్టుకుని ఉన్న సీతమ్మకు కూడా చేతిలో కూడా ఓ నారచీర పెట్టింది. ఇది చూసిన వశిష్ఠుడు, పాపివైన కైకేయి, నువ్వు శృతి మించి ప్రవర్తిస్తున్నావు, ఊరుకున్న కొద్దీ అవధి మించి ప్రవర్తిస్తున్నావు. ఇదే ముహూర్తానికి రాముడికి ఆత్మ అయిన సీతమ్మకి నేను పట్టాభిషేకం చేస్తాను. రాముడు తిరిగి వచ్చే వరకు సీతమ్మ రాజ్యాన్ని ఏలుతుంది. ఎవరు అడ్డు చెప్తారో, ఎవరు నాతో ధర్మాన్ని వాదిస్తారో మీ ఇష్టం. సీతమ్మకి నారచీరలు ఇవ్వడానికి నీకున్న అధికారం ఏంటి? నువ్వు రాముణ్ణి 14 సంవత్సరాల అరణ్యానికి వెళ్ళమని అడిగావు. దశరథుడు ఆ కోరికను అంగీకరించాడు. కానీ రాముని వెనకాల సీతమ్మ పత్ని ధర్మంతో వెళ్తోంది. అటువంటి సీతమ్మకు నారచీరలు ఇచ్చి నువ్వు ఘోరమైన దోషం చేశావు. నువ్వు ఆకాశానికి ఎగిరిపోయి అక్కడి నుంచి కింద పడిపో, భూమి మీద అడ్డంగా పడిపో, ఎగిరి గంతులై ఏమైనా వెయ్యి, నాశనమైపో. కానీ తన వంశంలో పుట్టిన రాజులకి చరిత్ర ఏమిటో భరతుడికి క్షుణ్ణంగా తెలుసు. అందుకని భరతుడు రేపు రాజ్యాన్ని తీసుకోడు, అప్పుడు ఆ అప్రతిష్ట అంతా నీ మీద పడుతుంది అని వశిష్ఠుడు అన్నాడు. సీతమ్మ నారచీరలు కట్టుకుందామని వెళ్ళి ఆ నారచీరలు కట్టుకోవటం చేతకాక కన్నుల నీరు పెట్టుకుని నిలబడింది. అప్పుడు రాముడు సీతమ్మ ఒంటి మీద ఉన్న చీర మీదనే నారచీర ఎలా కట్టుకోవాలో కట్టి చూపించాడు. ఈ కైకేయి దురాగతానికి ఆపేవాడు ఎవరూ లేరా అని దశరథుడు 300 మంది భార్యలు గుండెలు బాదుకుని ఏడ్చారు. అప్పుడు దశరథుడు, కైక ఆమె జనకుని కూతురు, నాకు కోడలిగా వచ్చింది. సీతమ్మకు అరణ్యాలకు పంపమని నేను నీకు ఎన్నడూ వరం ఇవ్వలేదు. పతిని అనుగమించి ఆమె తన పాతివ్రత్యాన్ని చాటుకుంది అని తన కోశాధికారిని పిలిచి 14 సంవత్సరాల పాటు సీతమ్మ కట్టుకున్న చీర కట్టకుండా ఉండడానికి ఎన్ని చీరలు కావాలో అన్ని చీరలు తెప్పించాడు. అలాగే సీతమ్మ రోజు పెట్టుకోవటానికి నగలు, రత్నములతో కూడిన ఆభరణాలని తీసుకొచ్చి సీతమ్మకి ఇమ్మన్నాడు దశరథుడు. రామ, సీతమ్మకి ఆ నార చీర కట్టమాక, ఆమె పట్టు చీరతోనే వస్తుందని వశిష్ఠుడు అన్నాడు. తర్వాత వాళ్ళు దశరథుడికి కౌసల్యకి నమస్కారాలు చేసి వెళ్ళిపోతుండగా రామ అని పిలిచి మళ్ళీ ఆ దశరథ మహారాజు మూర్ఛపోయాడు. కొంతసేపటికి దశరథుడు తేరుకుని, సుమంత్ర, రాజ్య సరిహద్దులు దాటే వరకు రాముడిని రథం మీద తీసుకెళ్ళు అని అన్నాడు. తర్వాత కోశాధికారిని పిలిచి సీతమ్మ కట్టుకునే చీరలని అది ఆభరణాలన్నీ రథంలో పెట్టమన్నాడు. అప్పుడు కౌసల్య సీతమ్మని కౌగిలించుకుని ఇలా అంది, అమ్మా సీత, నీకు తెలియనటువంటిది కాదు, అత్తగారిని కనుక ఆర్తితో చెప్తున్నాను. ఇవాళ రాముడు యువరాజు పట్టాభిషేకం పొందవలసిన వాడు.
కానీ నారచీర కట్టుకుని అరణ్యవాసానికి వెళ్తున్నాడు. ఇలాంటి స్థితిని పొందాడు కదా అని రాముడిని తక్కువగా చూడమాక. అలాగే కులస్త్రీకి స్వర్గం కన్నా, ధనం కన్నా, ధాన్యం కన్నా పరమోత్కృష్టమైన వాడు భర్త ఒక్కడే. అప్పుడు సీతమ్మ, మీరు చెప్పిన విషయాలన్నీ నేను పుట్టింట్లో తెలుసుకునే అత్తగారింటికి వచ్చాను. నేను మీ అబ్బాయిని ఎన్నడూ పెట్టను. అరణ్యవాస క్లేశం తెలియకుండా ఆయనకు ఆదమర్పింపచేసి ఆనందింపచేయటానికి నేను వారితో వెళ్తున్నాను. వీణలో ఉండే తీగలు లేకపోతే అసలు వీణే లేదు. చక్రం లేకపోతే అసలు రథమే లేదు. నూరుగురు కుమారులు ఇచ్చే సుఖం కన్నా భార్య భర్త దగ్గర పొందే సుఖం ముందు ఈ సుఖాలు సరిపోవు అన్నది. తర్వాత లక్ష్మణుడు సుమిత్రకి ప్రదక్షిణ చేసి నమస్కారం చేయగా ఆవిడ ఇలా అంది. నువ్వు అరణ్యవాసానికే జన్మించావు లక్ష్మణ. రాముడిని ప్రేమించే వాళ్ళు ఇంతమంది ఉన్నా తను తమ సంసారాలని వదులుకుని ఎవ్వరూ రాలేదు. రాముడి కైంకర్యం చేసుకునే అదృష్టం నీకు దక్కింది. నువ్వు ఏమరపాటు లేకుండా సర్వకాలములయందు సీతారాములని రక్షిస్తూ ఉండు. లక్ష్మణ, నువ్వు రాముణ్ణి నీ తండ్రి అనుకో, సీతమ్మని నీ తల్లి అనుకో. వాళ్ళిద్దరూ ఉన్న అడవి అయోధ్య అనుకో. సుఖంగా వెళ్ళిపో అంది.
సశేషం. వ్యాఖ్యాత మీనా.